మరణానికి. దేనికి భయపడతాడు? ఇంకా దేనికి భయపడ్డండి మనిషి? ఎంతటి వాళ్ళైనా ఈ మరణం గుండా వెళ్ళాల్సిందే. మరణం అంటే మనిషికి భయం. దానికోసం కొన్ని లక్షలు కోట్లు కూడా ఖర్చు పెడతారు. మా నాన్నగారికి గుండెపోటు వచ్చింది, గుండె జబ్బు వచ్చింది, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతానండి, బాగు చేయండి అని డాక్టర్ చేతులు కాళ్ళు పట్టుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. నా యజమానికి ఈ పలానాది వచ్చింది, ఎంత ఖర్చైనా పర్లేదు డాక్టర్ గారు, నా యజమాని మీరు బతికించండి అని భార్యలు ఎంతోమంది డాక్టర్ల చేతులు పట్టుకున్నారు. అంటే డబ్బుకు విలువేమి లేదు, ఆస్తిపాస్తులకు విలువేమి లేదు. దాని అర్థం ఏంటంటే మనిషి ప్రాణానికి చాలా విలువ. మనిషి మరణము గుండా వెళ్ళాల్సిందే. మోషే లాంటి గొప్ప దైవ సేవకులు, అర్థమవుతుందా? మోషే లాంటి గొప్ప దైవ సేవకులు, గొప్ప నాయకులు, గొప్ప ప్రవక్తలు, మోషే లాంటి అద్భుతమైన దైవ సేవకుడు కూడా మరణానికి గురయ్యాడు. మరణానికి తల వంచాల్సిన అవసరము వచ్చింది. సో మరణం అనేది ఏ మనిషి కూడా ఎస్కేప్ అవ్వలేడు. అయితే ఈ మరణం ఎలా వచ్చింది అని అంటే ఆది కాండములో మనం చూస్తే, ఆది కాండము 2వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చూద్దాం. 2:17.
అయితే మంచి చెడ్డ తెలియనిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు.
నీవు వాటిని తినిన రోజున నిశ్చయముగా చచ్చెదవు. చచ్చెదవు అని ఏంటి అని అంటే ఇది మరణం. మరణం అంటే ఈ యొక్క ప్రాణము లోపల ఉన్న సోల్ ఏదైతే ఉన్నదో, ప్రాణ ఆత్మ ఏదైతే ఉన్నదో అది శరీరాన్ని వదలడం అనేదే మరణము. అర్థమవుతుందా? ఈ శరీరాన్ని వదిలిన తర్వాత డెస్టినీ ఏంటి అంటే నరకము, పాతాళము, దాన్ని మరణం అంటారు. చచ్చిపోయే ఈ శరీరానికి అసలు పాత్రే లేదు. అంటే ఈ శరీరానికి అసలు ఏ పాత్ర లేదు. లోపల ఉన్న సోల్కి, ప్రాణానికి, ఆత్మకి మరణం ఉన్నది. అది ఏమంటున్నాడంటే, ఇదిగో ఈ పండు తినొద్దు, తినిన రోజున నువ్వు నిశ్చయముగా చచ్చెదవు. అంటే దేవుడితో సహవాసము నువ్వు కోల్పోతావు.
మరణం అంటే చచ్చిపోవటం, అంటే ఈ యొక్క దేహము వదలటము భూమి మీద, అది కాదండి మరణం అంటే. ఈ దేహములో ఉన్న ప్రాణ ఆత్మ ఈ దేహాన్ని వదిలి వెళ్ళి నరకంలో పడుట, నిత్య అగ్నిలో పడుట, అది మరణం అంటే. ఇది శరీరాన్ని వదలటమే, అడ్రస్ మారుతుంది అంతే. అంటే అసలు ఈ శరీరానికి ఏమీ లేదు, ఈ లోపల ఉన్న ప్రాణమే మనల్ని నడిపిస్తుంది. లోపల ఏది చెప్తే ప్రాణం అది మన కళ్ళు చేస్తాయి, మన చెవులు చేస్తాయి, ముక్కు చేస్తాయి, అన్నీ చేస్తాయి. సో ఆ ప్రాణము ఈ శరీరాన్ని పోషించుకుంటుంటది. ఏ ఇప్పుడు తిను, ఇప్పుడు లేకు, ఇప్పుడు ఇది చెయ్యి, ఇప్పుడు అది చెయ్యి అని ప్రాణం చెప్తూ ఉంటది. ఈ ప్రాణం ఎక్కడ ఉంటది అంటే రక్తంలో ఉంటది. ఎక్కడ ఉంటది? రక్తం. ఈ రక్తం అంతా ఎక్కడికి వెళ్ళాలి? గుండెకి వెళ్ళాలి. సో గుండెలో ఉంటుంది. అందుకని గుండె ఆగిపోయిన క్షణాన అంతే. గుండె చప్పుడు ఆగిపోయిన క్షణాన, అంటే ఆగిపోవటం అంటే ప్రాణం వెళ్ళిపోతేనే అది. అప్పుడు లోపల రక్తం లోపలే ఉంటుంది, అది గడ్డ కట్టేస్తుంది, పాడైపోతుంది, కుళ్ళిపోతుంది. 2 రోజులకి 3 రోజులకి కమాన్ బాడీలో ఉన్న పొట్టలో ఉన్న అన్ని రసాయనాలన్నీ తినుకుంటా తినుకుంటా లోపలే పురుగులు పట్టి ఆ మనిషి చచ్చిపోతాడు. ఆ మనిషి ఇక ఆ శరీరం పోతుంది, ఆ ఎముకలు మాత్రం అలా నిలుస్తాయి. దేవుని ప్రియమైన బిడ్డలారా, మరణం అంటే ఏంటో అర్థమవుతుందా మీకు? మరణం అంటే ఈ లోపల ఉన్న ప్రాణ ఆత్మ ఈ దేహాన్ని వదిలి వెళ్ళి నరకములో పడుట, ఎప్పుడుకి అది నిత్య శిక్షను పొందుట, దాన్ని మరణం అంటారు. మనం అనుకుంటున్నట్టు చావు ఇది కాదు, అసలు అర్థం ఇది. అయితే ఇప్పుడు ఈ మరణం అనే శిక్ష తీర్పులోనికి ప్రతి మనిషి వచ్చాడు. నీవు ఈ పండు తినిన రోజున నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పాడు కదా, ఆ చావు అది. ఆదాము అవ్వ అక్కడ చచ్చిపోలా అంటే అర్థం ఏంటంటే వాళ్ళ ప్రాణం ఆత్మ దేవునికి దూరం అయిపోయింది. యెషయా భక్తుడు అదే అంటాడు, మన పాపములో మన అపరాధములో దేవుని ముఖమును మనం చూడకుండా అడ్డుగోడల వలె నిలిచి ఉన్నాయట. ఆ అడ్డుగోడలు మెస్సయ్య అనే ఆయన వస్తాడు, ఆయన అడ్డుగోడను తీస్తాడు. Praise the lord, hallelujah. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఏదైతే ఆ యొక్క అడ్డుగోడ ఏదైతే పాపం ఉన్నదో అవిధేయత వలన వచ్చిన చావు మరణము ప్రతి మనిషి వెళ్ళాల్సిందే. వాడి శరీరాన్ని వదిలే లోపల ప్రభువుని అంగీకరిస్తే పరలోకం వెళ్తాడు, ప్రభువుని అంగీకరించకపోతే నరకానికి పోతాడు. అది రెండో మరణం. అర్థమవుతుందా మీకు? సో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే, చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను.
మనుషులు ఒక్క మనిషి ద్వారా వచ్చేసిందంటే ఈ అవిధేయత. ఈ ఒక్క మనిషి ద్వారానే దేవుడు పుట్టించినప్పుడు ఒకళ్ళనే సృష్టించాడు, ఒక్క జంటనే దేవుడు. అంతేగాని ఒకేసారి 100 మందిని పుట్టించలా. సో ఆ ఒక్క మనిషి పుట్టిన ఆ దేవుడి చేత సృష్టించబడిన ఎలా పుడతాడండి, ఎలా పుడతాడండి? అసలు కన్యక గర్భం ఎలా ధరిస్తుందండి? కన్యక ఎలాగా గర్భాన్ని ధరిస్తుంది పురుషుడి యొక్క సహాయం లేకుండా అని చాలామంది ప్రశ్న వేస్తున్నారు. నీ తలంపు కదా అందదయ్యా. దేవుడు మనిషిని ఎట్ట పుట్టించాడు ఏదైనా తోటలో నువ్వు చెప్పగలవా? ఏ సహాయంతో పుట్టించాడు? ఎలా పుడతాడు? ఎలా నీకు అందదు, నీ జ్ఞానం లేదు, నువ్వు విశ్వసించాలంతే. అలాగైతే ఫస్ట్ ఎవరైనా కానీ ఏ మతంలో అయినా ఏ దేంట్లో కానీ మొట్టమొదట ఒక పురుషుడు ఉన్నాడని చెప్తున్నారుగా. మరి ఆ పురుషుడు ఎలా వచ్చాడు? దేవుడు సృష్టి కాదా అది? మరి ఆ సృష్టి చేయగలిగిన దేవుడు కన్యక గర్భవతిగా కుమారునిగా ఆయన పుట్టే ఆ గొప్ప మిరకలు జరిగించుకోలేడా? ఆయన జరిగిస్తాడు. ఆదాం యొక్క ఎవరిచ్చారండి ఆ రూపాన్ని? ఎవరిచ్చారు? ఆయనకి తల్లిదండ్రులు ఎవరు లేరుగా, దేవుడే తండ్రిగా. ఇది నువ్వు నమ్మాలంతే, విశ్వసించాలి. ఎలా విశ్వసించాలంటే పసిపిల్లవాడు మనం ఏది చెప్తే అది నమ్ముతాడు, తల్లి ఏది చెప్తే అది నమ్ముతాడు. అరే నాన్న ఇది చాక్లెట్ అని చెప్పి నువ్వు ట్యాబ్లెట్ ఇచ్చినా అమ్మ చెప్పింది కాబట్టి అది చాక్లెట్టే అని తింటాడు, అవునా కాదా? అరే అరే పంచదార నోట్లో వేస్తానరా, పంచదార నోట్లో వేస్తానరా అని చెప్పి కాళ్ళ మీద పండేసుకొని సంవత్సరం పిల్లోడిని ఇదిగో పంచదార నోట్లో వేస్తానని చెప్పి కాళ్ళ మీద పండేసుకొని వెంటనే ఇట్లా ఏలు పెట్టి నువ్వేం చేస్తావు? పంచదార అని చెప్పి ఏం చేస్తావు? టానిక్ వేస్తావు. టానిక్ వేసినప్పుడు అది కై అనే లోపల ముక్కు మూసి చక్కగా ఆడు మింగిన తర్వాత వెంటనే మంచినీళ్ళు బట్టి మళ్ళీ ఏదన్నా పెడతావు, అవునా కదా? తల్లి చెప్పింది వింటున్నాడా లేదా? లేదు లేదు, నువ్వు నన్ను పడుకోబెట్టి నువ్వు టానిక్ వేస్తావు అని ఎదిరిస్తాడా? ఎదిరించడు కదా. అంత పసిపిల్లల విశ్వాసం కలిగి నమ్మటం అంతే. దేవుడు చెప్పాడు, ఇక చేయటం. అర్థమవుతుందా మీకు? నమ్మటం అంటే అది, విశ్వసించడం అంటే. పసిపిల్లలు తల్లిదండ్రులు ఎలా నమ్ముతారు అలా. అరే నాన్న అదిగో మనం షాప్కి వెళ్తున్నాం, షాప్కి వెళ్తాం అని అక్కడి వరకే తీసుకెళ్ళి బళ్ళోకి దోస్తావు నువ్వు.
అది వాళ్ళు మంచి కోసమే, కానీ అక్కడి వరకు రారని చెప్పి అక్కడి వరకు ఏడిపించుకోవటం ఎందుకని, అక్కడి వరకు తీసుకెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా ఇంజక్షన్ పొడిపించేయటం, అవునా కదా? అంత మాయ చేస్తాం. కానీ వాళ్ళు మంచి శ్రేష్టము, మంచి కోసమే చేస్తాం, వాళ్ళని పాడు చేయాలని కాదు కదా. అలాగ పిల్లల తల్లిదండ్రుల్ని ఎంత నమ్ముతారో దేవుణ్ణి మనం అట్లా నమ్మాలంతే. గుడ్డిగా నమ్మేయటమే. చిన్న పసి పిల్లల వంటి వారే ఆయన రాజ్యానికి వెళ్తారు అని వాక్యం చెప్తా ఉంది. పసి పిల్లలు నమ్మినట్లుగా మనము దేవుణ్ణి నమ్మాలి, వాక్యాన్ని నమ్మాలి. హల్లెలూయా. వాక్యాన్ని నమ్మాలి. సో వాక్యం సెలవిస్తా ఉన్నది ఆయన ఏంటి అని అంటే, ఒక్క మనిషి ద్వారా పాపం వచ్చింది, ఆ ఒక్క మనిషి ద్వారా మరణము అందరికీ సంప్రాప్తించింది. మరణం ఏంటంటే అందరికి వచ్చేసింది. సో ఇప్పుడు ఈ మరణాన్ని ఎవడు తప్పించుకోలేడు. ఎవడైనా నువ్వు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టమ్మా, ఆ మరణాన్ని నువ్వు తప్పించుకోలేవు. జీవ మరణములు యెహోవా వశము. అయితే అందరూ అలా నశించి నరకానికి వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి దేవుడు ఒక ప్రవచనాన్ని ఆయన ఇస్తా ఉన్నాడు. తన కోసము తాను చెప్పుకుంటూ ఇలా అంటున్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తే, మత్తయి సువార్త 16:21.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినం లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా.
ఇప్పుడు శిష్యులకి ఏమని తెలియజేస్తున్నాడు? అనేక నిందలు, అవమానాలు, హింసలు నేను పడి మరణించి మూడో రోజున లేగిస్తానని ముందరే చెప్పుకుంటున్నాడు. నాకు ఇట్లా జరగబోతుంది, నేను మరణించబోతున్నాను, అనేక హింసలు నిందలు నేను పడబోతున్నాను, నన్ను చంపబోతున్నారు, నేను చనిపోయినను మూడవ రోజున తిరిగి లేస్తాను అని ఇచ్చి ఉదాహరణకి అక్కడ ఒక గొప్ప అద్భుతం చేస్తున్నాడు. లాజర్ని ఎన్నో రోజు వచ్చాడు? ఎన్నో రోజు వచ్చాడండి లాజర్ని లేపడానికి? నాలుగో రోజు. 3 రోజుల తర్వాత ప్రభు లేచాడు కదా. నాలుగవ రోజు అంటే 3 రోజులు అయిపోయింది, ఇక నాలుగో రోజులోకి వచ్చేసాడు. ఆయన మరణ పునరుత్థానమును, నేనే పునరుత్థానమును, నేనే జీవమును అని ఎప్పుడన్నాడో తెలుసా? లాజర్ని లేపిన తర్వాత.
He want to demonstrate that he has power over death. మరణమునే మీద నాకు అధికారం ఉన్నదని ఆయన బతుకుండగానే నిరూపించాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇది ఈ అధికారం ఎవరికీ లేదు. మరణాన్ని జయించే అధికారం ఉందండి? కోటి రూపాయలు కోల్పోతే కోటి రూపాయలు సంపాదించి చూపించగలడు ఏ మనిషి అయినా కానీ. కానీ మరణము మీద ఎవరికండి అధికారం? డాక్టర్లకు కూడా ఎవరికీ లేదు. ఏ శక్తులు, పెద్ద పెద్ద మాంత్రికులు ఉంటారు కదా, చంపేస్తారంట లేపుతారంట అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా లేదు. వాళ్ళు కూడా చావాల్సిందే, ఎవడు తప్పించుకోవడానికి లేదు. ఉత్తత్త మాటలు ఇవన్నీ. ఇందిరాగాంధీ భారతదేశాన్ని ఒక ఊపు ఊపిందండి. ఒక ఊపు ఊపిందంతే. అసలు ఆమె ఎత్తు పై ఎత్తు వేసిందంటే ఎంతటి మగవాడైనా కానీ మోకాళ్ళు వేయాల్సిందే, అంత ధీటిగా నాయకురాలు. కానీ ఆమె మరణాన్ని ఆమె ఆపుకోగలిగిందా? ఆమెకు తెలియని విద్య ఏదన్నా ఉందా అసలు? ఆమె చుట్టూరుతానంట కొన్ని ఆవిడ వేసిన ప్లాన్స్ ఇది అవ్వడానికి కొన్ని ఎవరైతే హిందూ పరంగా ఎవరైతే ఉంటారో పూజారులు కానీ, ఇలా మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది కదా, అలాంటి వాళ్ళని పోషించేదంట. వాళ్ళకు కాలనీ కట్టిందంట. ఏంది అంత మంత్రజాలం యంత్రజాలం ఇవన్నీ కూడా పెట్టేదట. ఆమె ప్లాన్ వేసిందంటే ఇక అది జరిగిపోతుందట. అలాంటి ఆవిడ ప్రాణాన్ని ఆమెనా నిలబెట్టుకోగలిగిందా? లేదు. ఆమెకేంటి అసలు అడ్డేంటి? పరపతుంది, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, ధనం ఉంది, డబ్బు ఉంది. చిటుక్కన డాక్టర్ అమెరికా నుండి రమ్మన్నా రావాల్సిందే. అమెరికా నుండి ఆమె ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా ఇవ్వాల్సిందే. అర్థమవుతుందా మీకు? సో మరణం అనేది ఏ మనిషి కూడా నేను జయించుకుంటానని చెప్పే ధైర్యము లేదు. పుట్టపర్తి సాయిబాబా ఎంతమంది తెలుసు? అదేదో పెద్ద రౌండ్గా ఉంటుంది జుట్టు. పుట్టపర్తి సాయిబాబా చనిపోవడానికి ముందల 3 నెలల క్రితము బెంగళూరులో పుట్టపర్తి సాయిబాబా చనిపోవటానికి సమాధి పెట్టిని తయారు చేయించారండి 3 నెలల క్రితం. ఈ ప్రణాళిక ఆయనకు తెలియదు. దాని తర్వాత దాన్ని ఆర్డర్ పెట్టి దాన్ని తెచ్చేసిన తర్వాత ఈయన చనిపోయాడు. అంటే ఇది ప్రణాళిక. ఇది ఎలాగా మరి 3 నెలల క్రితం ఈ సమాధి పెట్టి వచ్చింది, చాలా కొన్ని కోట్లతో విలువతో ఉంటది కదా అది. మరి బెంగళూరు నుండి ఫ్లైట్లో వచ్చింది అది, 3 నెలల క్రితం ఎందుకు వచ్చింది అని అక్కడ ఆరా తీసి సిబిఐ వారికి ఆ కేసుని డీల్ చేయమంటే ఇది తనకు తాను చనిపోలేదు, గుండెపోటు వచ్చి చనిపోలేదు, ఎవరో చంపారు అని దాన్ని బట్టి అర్థం చేసుకున్నారంట. బట్ ఆయన ఏం చేసేవాడు? చేతుల్లో నుండి విగ్రహాలు తెచ్చేవాడు, నోట్లో నుంచి ఎలాగంటే బంగారం వచ్చేసేది, మంత్రజాలం. కానీ అలాంటి వ్యక్తి మరణాన్ని గెలుచుకోగలడా? దేవుడు రాశాడంతే. మనిషి మనిషే, దేవుడు దేవుడే. హల్లెలూయా. మనిషి మనిషే, దేవుడు దేవుడే. మన దేవుడు సజీవుడైన దేవుడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు. ఆయన చెప్పినట్లుగానే తిరిగి లేచాడు. హల్లెలూయా. ఆయన చెప్పాడు ముందులా, ఏమని చెప్పాడు? నేను వేదనలు పడతాను, హింసలు పడతాను, నేను సిలువ మరణానికి ఎక్కుతాను, నేను మరణిస్తాను, కానీ మూడవ రోజున తిరిగి లేస్తానన్నాడు. అది ఈ ప్రవచనము చెప్పిన తర్వాత, అంటే తన కోసము తను చెప్పుకున్న తర్వాత లాజర్ని తిరిగి లేపాడా? నువ్వు అలా చెప్తున్నావా, తిరిగి లేపుతావా, నీకు మరణం మీద జయం ఉన్నదా అంటే ఉంది అని చూపించాడు, అంతే నిరూపించాడు. లాజరు బయటికి రా అన్నాడు. వెళ్ళిపోయింది ఆత్మ, వెళ్ళిపోయింది ప్రాణము, పరదేశులో ఉంది, శరీరం ఉట్టిగా కుళ్ళిపోయింది అంతే. కళ్ళు 3 రోజులైనాయండి తెరవక, నోరు 3 రోజులయ్యిందండి తెరవక, ఆహారము 3 రోజులైంది ఆయన తినక, ఆయన రక్తము కదలక 3 రోజులయ్యింది. మొత్తము ముక్కు దగ్గర నుంచి కళ్ళు దగ్గర మొత్తం కట్టి పడేశారు అంతే. చేతులు కాళ్ళు చల్లబడిపోయి చచ్చిపోయిన వ్యక్తిని లాజరు బయటికి రాని వెంటనే పరదేశంలో నుంచి పరుగు పరుగును వచ్చి అదే దేహంలోనికి వెళ్ళి నడుచుకుంటా బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది చూసి అంట లాజర్ను కూడా చంపాలని మరలా ప్రయత్నం చేశారట. ప్రభుని అంగీకరిస్తున్నారు. అప్పుడు అంటున్నాడు, పునరుత్థానమును నేనే, జీవమును నేనే. ఈ పునరుత్థానుడైన దేవుడు నువ్వు ఎక్కడ కనుగొంటావండి? ఎవరిస్తారండి అది? నీకు ఎన్ని డిగ్రీలు సంపాదించినా అది ఉండదు, ఎన్ని కోట్లు సంపాదించినా అది ఉండదు, ఏ మతంలో ఏ కులంలో పుట్టినా అది ఉండదు. అది ప్రభుకే సొంతం. పునరుత్థానం అనేది ప్రభుకే సొంతం. ఆ ప్రభుకి సొంతమైన పునరుత్థానాన్ని ఈరోజు క్రైస్తవుడికి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను మరణం కోసం భయపడాల్సిన అవసరం లేదు. నాకు లేదండి అసలు. నేను ఎప్పుడు అనుకుంటా, నేను ఏ క్షణాన చనిపోయినా నేను ఇట్లా నుంచోకూడదు. ప్రభు యందు సంతోషముతో ఆయన ముఖాన్ని చూసి, అమ్మా నీ పరిధిలో నువ్వు చేసావు అని నన్ను మెచ్చుకుంటే చాలు. ఆయన నాకు ఏ కిరీటం సిద్ధపరిచాడో ఆ కిరీటం ఇచ్చి నా కొరకు సిద్ధపరచ వెళ్తున్నాను, అక్కడ అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను చెప్తును, అక్కడ సిద్ధపరిచి మరలా వత్తును అన్నాడు కదా, అక్కడ నా కోసం ఏదో ఇల్లు కడుతున్నాడు, ఆ ఇంట్లోకి నేను వెళ్ళిపోతే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైన బిడ్డలారా, అందరికీ ఒకటే నిరీక్షణ. అయితే ఆయన చెప్పినట్లుగానే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఒకసారి మనం చూద్దాం.
మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనం. మత్తయి 28:6.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు.
లేచి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అక్కడికి శిష్యులందరూ వెళ్ళి వెతుక్కుంటున్నారు. వెతుక్కుంటుంటే ఇద్దరు దేవదూతలు అంటున్నారు, అయ్యా ఎందుకు మీరు మృతుల్లో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. దానికి కొన్ని వందల మంది సాక్ష్యం, 500 మంది సాక్ష్యం, 12 మంది శిష్యుల సాక్ష్యం, స్త్రీలు సాక్ష్యం. దానికి ఎమ్మాయి మార్గములో ఇద్దరు సాక్షులు ఉన్నారు. ఆయన తిరిగి లేచాడు. మరణాన్ని తిరిగి లేచిన దేవుడే కదా మనల్ని కూడా మరణం నుంచి తిరిగి లేపుతాడు. సో ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే మనము కూడా పునరుత్థానం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం, రోమా 9:6.
అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలీయులు కారు. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరూ పిల్లలు కారు. కానీ ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు.
రోమీయులకు రాసిన పత్రిక 6:9?
9:6 అన్నారు.
సరే, 6:9 చదవండి.
మృతులలో నుండి మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు, మరణమునకు ఇకను ఆయన ప్రభుత్వము లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము.
క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన ఎవరి ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము.
చాలు, హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరుద్దాం. ఇక్కడ అంటున్నాడు, మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల. క్రీస్తుతో కూడా చనిపోవడం అంటే మన పాపములు మనం ఒప్పుకొని మనం విడిచిపెట్టడం. ఇక మరలా వెనక్కి తిరిగి ఆ బురదని ఆ యొక్క పాపాన్ని అంటించుకోవడము కాదు. సో క్రీస్తుతో కూడా చనిపోయిన అంటే క్రీస్తు మరణములో మనం ఉన్నాము. మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడు, ఇక మరలా చనిపోడు ఆయన. మరణమునకు ఇక ఆయన మీద ప్రభుత్వము లేదు. ఇక మరణము ఆయన మీద ప్రభుత్వం లేదు, క్రీస్తు మీద ప్రభుత్వం లేదు. కాబట్టి క్రీస్తులో ఉన్న నీ మీద కూడా ప్రభుత్వం లేదు. నేను క్రీస్తులో ఉన్నాను. చెప్పండి, నేను క్రీస్తులో ఉన్నాను. ఇక మరణానికి నా మీద ప్రభుత్వం లేదు. మరణానికి నా మీద ప్రభుత్వం లేదు. నేను ఎప్పుడు జీవిస్తూనే ఉంటాను. ఈ శరీరాన్ని వదిలినప్పటికీ నేను జీవములోనే ఉంటాను. అది క్రైస్తవుడికి ఉన్న ఒకే నిరీక్షణ. హల్లెలూయా. ఇక నేను నరకానికి వెళ్ళను. రెండో మరణం నాకు లేదు. నాకు నిత్య జీవం ఉండి ఉన్నది. ఇది నీ భర్త ఇవ్వడు నీకు, ఇది నీ భార్య ఇవ్వదు, నీ పిల్లలు ఇవ్వరు, నీ తల్లిదండ్రులు ఇవ్వరు. యేసయ్య ఇస్తాడు. యేసయ్యను పట్టుకుందాం, యేసయ్యని విశ్వసిద్దాం. అన్నిటినీ యేసయ్య కోసం వదులుకోవచ్చు. అన్నిటి కోసం యేసయ్యని వదులుకోవటం అనేది చాలా ఫూలిష్.
యేసయ్యను వదులుకోవచ్చా? నో. యేసయ్య మాట వినాలి. ఆయన మనల్ని ఏ క్షణాన ఏది ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. అయితే ఆపత్కాలంలో మనకు సహాయం చేసే దేవుడు. సో వాక్యం చదివేస్తుంది, మరణమునకు ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుచున్నామని నమ్ముచున్నాము. మనమేం నమ్మాలంట? ఆయనతో నేను ఉంటాను, జీవిస్తాను అని. మరణం, ఓ మరణమా నీ ఒళ్ళు ఎక్కడ? ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఇక మరణానికి బలము లేదు. మరి మరణానికి మనం ఎందుకు భయపడాలి? ఎదుర్కోవాలి. ఎందుకంటే జీవం ఎదుర్కొంటుంది. వెలుగులో మనిషి భయపడ్డావు. నువ్వు వెలుగులో ఉన్నావుగా, నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు చీకట్లో లేవు, భయపడకు. భయం అనే కోరలను విరక్కొట్టు. దేవుడు కార్యం చేస్తాడు. గట్టిగా ఉండాలి, క్రీస్తు కొరకు నిలబడాలి. నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి. నువ్వు పునరుత్థానంలో ఉన్నావని జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసముతో ఆయన యందు నిలిచి ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. యథార్థవంతుల ప్రార్థన, నిన్న రాత్రి అదే చెప్పాను, మనఃపూర్వకంగా చేసే ప్రార్థన బహుబలము గలదై ఉంటుందట. అత్యాశక్తితో ఏలియా ప్రార్థన చేసినప్పుడు, మనలాంటి స్వభావం కలిగినప్పటికీ కూడా అత్యాశక్తితో ప్రార్థన చేస్తే 3 సంవత్సరాలు ఆకాశం మూయబడింది, ఆకాశము తెరవబడింది. సో అంత అద్భుతమైన శక్తి దేవుడు మనకు ఇస్తాడు. మనకున్న ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు. కాబట్టి మరణము మీద మనకు అధికారము, మనకి ఇక మరణము మనల్ని పరిపాలించే అవకాశమే లేదు. కాబట్టి ఆ యొక్క జీవము కలిగిన యేసును మనం నమ్ముతా ఉన్నాం, ఆయన్ని వెంబడిస్తూ ఉన్నాం. దేవుడు మనకి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.